Blinkit ఈ రోజుల్లో పది నిమిషాల్లో మీ ఇంటికి ఏది కావాల్సి వచ్చినా సరఫరా చేసే ఒక సంస్థ అని చాలా ప్రచారం పొందింది.
అని నేనన్నా. ఒక పంది బాగా ఇదవుతుంది ఇదనుకుంటేనే చెప్పు, లేదు అనుకుంటే ఇట్లాగే ఇల్లు పదిహేడు పట్టాలి.
నిజమే. కానీ సమస్య ఎక్కడొస్తున్నదంటే వీళ్ళకి ఎక్కడికక్కడికి స్టోర్స్ ఉన్నాయి కదా వాళ్ళకి సప్లై చైన్లో, అక్కడ ఆ డీలర్స్ ఏం చేస్తున్నారంటే, ఈ బ్లింకిట్లో ఒక పాయింట్ ఉంది, రెండు వందల రూపాయలకు మించి మీ ఆర్డర్ కనుక ఉంటే డెలివరీ ఛార్జెస్ ఉండవు.
లేకపోతే నువ్వు దాన్నే పెట్టు, పిల్లల్ని పెట్టు. ఎందుకు ఇవే అని చెప్పి పెట్టు. ఎంతో కొంత పదిహేను వేలు ఇరవై వేలు అనుకో. ఇక దాంతో లేదా శుభ్రంగా దాని ఇంట్లో ఉంటానంటే వెళ్ళు ఉండు.
రెండు వందల రూపాయల లోపల కనుక డెలివరీ ఛార్జెస్ ఉంటే, మన ఆర్డర్ ఉంటే ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తారు.
లేదా హాయిగా హైదరాబాద్ అద్దెకి ఇరవై వేలు ఇరవై ఇది కూడా నీదే అంటున్నావు కదా, నీదెంతో వస్తుంది.
సో దానికోసం ఏం చేస్తారంటే అందరూ కూడా రెండు వందల రూపాయల పైన ఆర్డర్ పెట్టడానికి ప్లేస్ చేస్తారు.
రెండు లేదా ఒక ఇల్లు అమ్మేసి డిపాజిట్ చేసుకుని ఏమో ప్రధాన పడదు
రెండు వందల పదో, పదిహేను, ఇరవై, ముప్పై వరకు చేస్తారు. వీరికన్నా కూడా తెలివైన వాళ్ళు ఆ డీలర్స్.
దీపాలు అక్కడ డబ్బులు పైన
వాళ్ళు ఏం చేస్తారంటే వీడు కావాలని చెప్పి ఈ ముప్పై రూపాయలు ఎగ్గొట్టడానికి ఈ ఆర్డర్ పెట్టాడు కాబట్టి మనం ఏం చేద్దామంటే దాంట్లో ఉన్న ప్రొడక్ట్లో ఒక ప్రొడక్ట్ లేదు అని దాన్ని కట్ చేసేస్తాడు ఉన్నా సరే.
ఒకటి అమ్మేసి ఒకటి డిపాజిట్ చేసుకో, ఆ డబ్బులు ఉంటాయి. ఇది దీని ఇది అద్దెకి ఇచ్చేస్తానన్నావు కదా, అది పెట్టుకుని ఉండు. హైదరాబాద్ దానికి అది పెట్టుకుని ఉండు.
అప్పుడేమవుతుంది, నూట తొంభయో నూట ఎనభై ఐదో ఎంత అవుతుంది.
ఇద్దరు మనుషులు ఎక్కడో ఒకరు మనల్లోనే ఎక్కడో పెట్టిదాన్ని ఎంతో కొంత ముప్పై రూపాయలు లేకపోతే చిన్న కూతురైనా నువ్వే మరి పెట్టింది ఏమవుతుంది దానికి పెట్టినా అలా ఎందుకంటే ఇప్పుడు కంపల్సరీ రేపు మోపులో లేకపోతే ఎవరైనా కొద్దిగైనా కొద్దిగా చూడాలి కదా, తల్లిదండ్రులు చేసి తల్లిదండ్రులు అలాగనే ఇది చేసి చెయ్యి, అయిపోతుంది జీవితం వెళ్ళిపోతుంది.
మరి ఇలాంటి సమయంలో ఏమవుతుంది, ఇంకో ముప్పై రూపాయలు యాడ్ అవుతుంది. వీడు లబో దిబో అంటారు. సాధారణంగా వీళ్ళకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఈ రోజుల్లో డబ్బులు బాగా ఆడటం మూలంగా సిటీస్లో ఆ బ్లింకిట్లో వచ్చే సరుకుని ఎవడో పెద్దలే వెరిఫై చేయట్లా, అన్నీ ఇస్తున్నారా లేదా, లేకుంటే బిల్లు కరెక్ట్గా ఉందా లేదా అనేది.
నా పని బట్టి నన్ను చూసుకుంటూ ఉండు పిల్లల్ని.
దాని మూలంగా ఏమవుతుందంటే వాళ్ళకి లాభాలు పట్లు పడుతున్నాయి.
తల్లి తిన్నదో పడుందో అక్కడే ఎవరో అన్నాను అపార్ట్మెంటు.
ఎవరైనా సరే సీరియస్గా చూసుకునే వాళ్ళు మాత్రం మరి చాలా నష్టమే. ఇప్పటికైనా Blinkit వాళ్ళు దీన్ని సెర్చ్ చేసుకోకపోతే వాళ్ళు కాకపోతే రేపైనా సరే,
లేదు వేరే వాళ్ళ ఇంట్లో అద్దెకి తీసుకున్నా ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళు కాకపోయినా సరే రేపు మన బిగ్ బాస్కెట్ వాళ్ళు వీళ్ళకి చాలా మంచి పోటీ ఇస్తున్నారు.
అలా ఉంటే ఉంటుంది దగ్గర ఏదో ఒక రకంగా ఉండాలని.
వాళ్ళు కూడా ఇరవై నిమిషాల్లో ఇచ్చేస్తున్నారు సరుకుని. అలాగే డీమార్ట్ వాళ్ళు కూరలుగా పెట్టారు, వాళ్ళు పెట్టి వాళ్ళుగా సప్లై చేస్తున్నారు. పాపం ఇదంతా ఇన్వెంట్ చేసిన ఆ అసలైన ఓనర్కి మాత్రం రేపొద్దున శటకోపం పెట్టబడుతుంది.
ఏమో మరి మన ఇద్దరు బాగానే ఉంటారే.
మరి ఇది ఎంతవరకు రీచ్ అవుతుందో నాకు తెలియదు, కానీ చెప్పడం నా ధర్మంగా చెప్తున్నాను. See B N Ramji, senior journalist, GUDIGANTALLU T V nine. Bye.